కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయా? మూడు రకాలు రావాలి
వచ్చినాయి.
నాకు రాలేదండి.
చూడండి. అందుకే అడిగేది, ఈ స్టిక్కర్ రాలేదుగా అందరికీనా?
సైడ్ ఉండండి, పక్క ఉంది కెమెరా.
ఈ స్టిక్కర్ అంటించండి ఇంట్లో, రోజు మంత్రం జపం చేయండి నాన్న ప్లీజ్. ఏ కలియుగంలో మన రక్షించేది కేవలం మంత్రం మాత్రమే. సార్ ఏకాదశి పేపర్ వచ్చిందా?
వచ్చింది.
కార్డులు వచ్చినాయా?
ఏకాదశి పేపర్ రాలే.
అదే ఏకాదశి పేపర్ స్టిక్కర్ వచ్చింది, ఇది ఒకటే రాలేదు.
ఏ ఎక్కడ
చూడండి అందరికీ అన్ని రకాలు వచ్చినాయా?
వచ్చేద్దాం.
చూడండి, ఇవ్వండి నాన్న, తెలుగు ఇద్దాం. మీ దగ్గర తెలుగు ఉంటే ఇచ్చేసి ఇంగ్లీష్ తీసుకో నాన్న.
కూర్చున్నారు, కూర్చోండి,
అందరికీ అన్నీ వచ్చినాయా?
వచ్చింది.
ఒక విషయం ఏంటంటే మానవ జీ చూడు, మానవ జీవితం చాలా అరుదైంది.
అమ్మా ఇస్తాను. ఇదిగోండి బాబాయ్ ఒకసారి.
ఇప్పుడు వస్తువు పోతే మళ్ళీ వస్తుంది, కొనుక్కుంటాం. నాకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండో తారీఖు వస్తుందా? ఎందుకని? అది నిన్న, ఇప్పుడు మూడు, అవునా? ఎప్పుడు ఎముడు వస్తే పగులుద్ది మాడు, అప్పుడు టచ్ చేసి చూడు. ఏం పీకుతావు? ఏం పీకుతావు? కాలో గచ్చతి క్రీడాయు, కాలం అంతా లాక్కెళ్ళిపోతుంది. కానీ గట్టిగా చెప్పు నానా. అందుకని ఎవడో పాటలు పెట్టారు,
కూర్చో కూర్చో.
మంచోడు. ఏం పేర్రా?
తనీష్.
తనీష్. వీడితో పెట్టుకుంటే ఎవడన్నా ఫినిష్. సరదా కన్నా నాన్న. ఏం చదువుతున్నా?
నైన్.
బంగారు తల్లి. ఎవరు పిల్లడు? మీతో వచ్చాడు. మనవడు, మనవడు మనవాడు నాన్న. అందుకే మానవ జీవితం చాలా అరుదైంది నాన్న. కేర్లెస్గా ఉండకండి.
సరే, హైదరా హైదరాబాద్ వెళ్తాం.
చెప్పండి సార్.
అది ఎవడో గీతాసారం గీతాసారామృతం అని చెప్పి పుస్తకం తీసుకుంటే పది రూపాయలు అని చెప్పాను.
దొంగది
కాదు భగవత్ తీర్థం ఇది పది రూపాయలు రావడం ఏంటి అని చెప్పి తీసుకున్నా.
ఎంత బుక్కు ఎంత ఎవరా? అదే అది ఎంత ఉంది అది బుక్? పది రూపాయలు
ఏంటనే ఏసు అని ఉంది, ఏ రారా అని చెప్పాను. ఏంటన్నా ఏంట్రా ఇది గీతాసారం మా కృష్ణ మా దేవుడిది ఉంది, లోపల అదే హేట్ మీద కొట్టాను. నా కొడక
కొట్టండి, వేయండి ఒకసారి, వేయండి వేరుతాడు.
చాలా అని చెప్పి వచ్చేసరికి దెబ్బకి నేను శివస్వామి గారి శిష్యుడు sir, అందరం కలిసి ఒకసారి అక్కడ అది
Very good sir, very good, very good, very good. చాలా చాలా సంతోషం సార్, మీలాంటి వాళ్ళు ఉండాలి. Very happy, very happy. వేయండి, వేరుతాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా నాన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందుకని మానవ జీవితం చాలా అరుదైంది. అయితే ఈ గొర్రెలు అది లో ప్రొఫైల్ కదా. ఎవడైనా క్రైస్తవుడు అయ్యాడంటే బ్రెయిన్ దొబ్బిందని అర్థం. బుర్ర దొబ్బితేనే గొర్రె అవుతాడు. ఇందాక ఒక అతను ఫోన్ చేశాడు రాజమండ్రి నుంచి. పేరేంటో తెలుసా? అద్భుతమైన పేరు, గోవిందరాజు. ఏం సార్ మంచి పేరు కదా అంటే, అంటే స్మెల్ వచ్చేస్తుంది గొర్రె వాసన.
ఎంతమంది పిల్లలు? వాళ్ళ నాన్నకి ఏడో వాడు అంటే ఈయన. ఆ గోవిందరాజు మా ఇంట్లో అన్ని రాముడు కృష్ణుడు పేర్లే ఉంటాయి అన్నాడు. మీ పేరు ఎందుకు పెట్టారంటే గోవిందరాజ స్వామి గుడి దగ్గర కూర్చున్నప్పుడు ఆలోచించారట, పేరు పెట్టారు అన్నాడు. సరే బాగానే ఉంది. తనీష్ అటు వెళ్ళు, నువ్వు కొంచెం అటు జరుగు, మరి ఎలా రా శివశంకర్ వినపడదు, కొంచెం జరగండి. అలా అతను గోవిందరాజు అనే పేరుతో బతుకుతున్నాడు. మరి మీరు ఎన్నాళ్ళు అయింది వచ్చి అన్న అంటే ఓ తొమ్మిది పదేళ్ళు అవుద్ది అన్నాడు. ఏం సార్ ఈ మధ్య ఎందుకు రాలేదన్న అంటే నేను గొర్రెనయ్యాను అన్నాడు. సరే గొర్రె అంటే ఏంటి సార్ అన్న అని పెద్ద ఉపన్యాసం ఇస్తున్నాడు. గొర్రెకి బుర్ర దొబ్బిన గొర్రె ఏంటి ఉపన్యాసం తెలుసా? ఆ బుర్ర తక్కువ ఇచ్చేది. గొర్రె తన యజమాని నమ్ముద్ది, స్వచ్ఛంగా ఉంటుంది, నీతిగా ఉంటుంది. తర్వాత మటన్ అయ్యేదానికి ఇవన్నీ ఎందుకు మాకు? గొర్రె అంటే తెలుసా? గొర్రె దాటి అంటే తెలుసా? ఓ గొర్రె ఎటు వెళ్తే అన్నీ అటు వెళ్తాయి.
అదే
అందులో దాని ప్రపంచానికి ఏం ఉపకారం చెప్పు గొర్రె వలన?
లేదు లేదు
నేను తప్పిపోయాను గొర్రె పిల్ల కొరకే వచ్చాను అన్నాడు. ఎందుకు? మటన్ కోసం. అర్థమైందా? కాబట్టి ఎవడైతే గొర్రె మతంలో ఉన్నాడో వాడికి హానెస్టీ ఉండదు. మీరు కావాలితే చెక్ చేయండి. నీ పేరేంటి? నా పేరు ఎఫ్రైన్ అన్నాడు. ట్రూ కాలంలో రాములయ్య. అర్థమైందా? వాడి పేరు వాడు చెప్పుకోలేడు, వాడి పేరుతో వాడు బతకలేడు. వాడెవడో ఫోన్ చేశాడు, పేరు రామారావు, నేను ఇప్పుడు గొర్రెనైపోయాను అన్నాడు. మీ దేవుడు శక్తిమంతుడు అన్న. సర్వశక్తిమంతుడు మా ఎండిపోయిన శవం యేసుబాబు అన్నాడు. నువ్వు సంతకం ఏం పెడతావు అన్నా. రామారావు.
అదే కట్టకూడదుగా.
అర్థమైందా?
అంత నీతి కాదోడు ధర్మం కాదోడు కట్టకూడదు.
రా రామారావు అనే పేరు పెట్టకపోతే ఆడికి అన్నం లేదు. సంతకం అది అది లేకపోతే ఆడికి అన్నం లేదు. ఇలాంటి డకోటాగాళ్ళు నీతి గురించి మాట్లాడతారు జాతి తక్కువ వేధంలో. మళ్ళీ అక్కడ డైలాగ్ ఏంటి తెలుసా? నీతిమంతుడు సింహం వలె గర్జించును, బగడా బైబిల్. వీళ్ళకి నీతి లేని మతమే క్రైస్తవ మతం. చచ్చిపోయిట్లో హిందూ, బయటేమో మీ హిందూ అంటాడు వాడు. అది అది లేకపోతే బతుకులేదు. కాబట్టి మనం అన్నీ ఒకటే అనే బ్రెయిన్ కానీ మీకుంటే అర్జెంటుగా బయటపడే కిటికీలోంచి.
లేదండి ఉండదు.
వెరా నువ్వు చెప్పు, అందరికంటే చిన్నోడు కదా, ఐదు వేలు సమానమా? నువ్వు చెప్పు, ఐదు వేలు సమానమా? కాదు కదా. మీ అమ్మ ఊళ్ళో బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? కాదు కదా. ఇప్పుడు ఇటు తిరుగు, ఆ ఆవుని మేపేవాడు, ఆవుని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా చెప్పండి?
కాదు కాదు,
ఎవడైనా అన్ని మతాలు సమానం అనుకుంటున్నాడంటే వాడు చాలా ప్రమాదకారుడని అర్థం. మన గుళ్ళు కూలగొట్టి వాటిని ఆక్రమించి మన దేశాన్ని చీల్చి ముక్కలు చేసి మన తల్లుల మాన ప్రాణాలు తీసినోడు నీకు భయ్య ఎలా అవుతాడు రా? నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా కుయ్యా, అవునా కదా?
అంతే.
అందుకని తినేటప్పుడు కొనేటప్పుడు ఎవరి దగ్గర కొనాలి గుర్తుపెట్టుకోండి, అర్థమైందా?
మన హిందూ ధర్మం పాటించే వాళ్ళ దగ్గర కొనాలి
ఏదైనా ఒకటే, ఏదో కబుర్లు చెప్పకండి.
అంతే.
ఏ ముస్లిము హలాల్ చేయని మాంసం తినడం అంటే వాడికి మతనిష్టం ఉంది. మరి నీకెందుకు లేదు? హలీం ఎలా తింటున్నావు? సలాం కొట్టుకుంటూ గులాంలా వెళ్ళి సలీం పిలిచాడని సిగ్గులే. అందులో ఆవుని చంపి కలుపుతున్నారు, అర్థమైందా? కాబట్టి అన్ని మతాలు సమానం అని ఎదవలు ఎవరైనా ఉంటే పోండి, భూమికి భారం. నానా ప్లీజ్, మళ్ళీ ఎవరు ఎవరి ప్లేస్ వాళ్ళు వెళ్ళాలి, మళ్ళీ మా సీటు పోద్ది.
అలాగే గోవింద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద.
గోవిందా అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. నానా మేము మా సీట్కి వెళ్ళాలి నానా. Thank you very much నాన్న. అందరికీ అన్నీ వచ్చింది కదా, paper, card, sticker. Thank you very much నాన్న. హరే కృష్ణ. దా నాన్న.
ఏ చనిత అంటే ఎవరు?
రండి.